నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం చూద్దాం.
కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ రఘునాథపాలెం మండలం చింతగుర్తి గ్రామంలో ఆలస్యం రామారావు పండిస్తున్న ఆయిల్ ఫామ్ పంటను పరిశీలించారు. గుంటూరు నగరంలోని జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం. మేకలు మేపటానికి వెళ్తానని చెప్పి తలారి నా కొడుకు మోహన్ కనబడటం లేదు. మాఘమాసం వచ్చేసింది, మంచి ముహూర్తాలు ఇవే. జహీరాబాద్ ట్రాఫిక్ రూల్స్ ప్రతి ఒక్కరూ పాటించాలి ఎస్పీ. భక్తులపై కత్తితో దాడి. పిల్లలను రాత్రి పదకొండు తర్వాత థియేటర్లోకి అనుమతించొద్దు. ప్రయాగ్రాజ్లో తొక్కిసలాట, సీఎం యోగితో మాట్లాడిన ప్రధాని మోదీ సహాయక చర్యలపై సమీక్ష. మహిళలకు గుడ్ న్యూస్, దిగి వస్తున్న బంగారం వెండి ధరలు. మంగళవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ రఘునాథపాలెం మండలం చింతగుర్తి గ్రామంలో ఆలస్యం రామారావు పండిస్తున్న ఆయిల్ ఫామ్ పంటలు పరిశీలించారు. కలెక్టర్ నారుమాడి గట్టు మీద కూర్చుని రైతులతో కలిసి ముచ్చటించారు. ఖమ్మం జిల్లాలో లాభదాయక ఆయిల్ ఫామ్ పంటలు అధిక సంఖ్యలో రైతులు సాగు చేయాలని, ఆ దిశగా జిల్లా యంత్రాంగం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని తెలిపారు. గ్రామంలో ఉన్న రెవెన్యూ సమస్యలు వివరాలు తెలుసుకున్న కలెక్టర్ వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. సాదా బైనామా దరఖాస్తులకు ప్రభుత్వం నుంచి వచ్చే పరిష్కారం మేరకు జిల్లాలో చర్యలు చేపడతామని కలెక్టర్ అన్నారు.
పది మంది కొంటే కంటిన్యూస్గా యూజ్లో ఉంటుంది.
లేండి, ఎవరికి వాళ్ళే తీసుకోవాలా,
అదే అంటున్నా,
అందుకే సార్ మా ద్వారా సర్వీస్
అది మూల పడిపోద్ది.
యాభై వేలు అన్నారు అదొకటి కదా అటాచ్మెంట్,
తీసుకుంటాం.
యాభై వేలు కదా సార్, attachment
అవును sir, attachment sir seven
ఇంకోటి ఏంటంటే
యాభై వేలు కదా, sixty five
sixty five thousand
sixty five నుంచి
థౌజండ్.
అవును సార్.
సెవెంటీ థౌసండ్ కృష్ణ సార్.
అయితే ఇప్పుడు
రామకృష్ణ గారు మీ ఎవరైనా ఒకటి పెట్టండి, అరగొడితే వెళ్ళి ఒక భూమి ఎతుకుతారు.
అవును సార్, అవును సార్, అవును అంతే.
అర ఎకరమే కదా, ఇరవై గుంటలు కావాలి మనకి, పెద్ద కష్టం ఉండదు.
ఈ చందు ఇక్కడే ఉంటాడు సార్, మనం చూస్తాం
చెప్పాను సార్, ఆల్రెడీ సార్ని కలిసాను సార్ నేను.
చూస్తారు చూస్తారు సరే, తనది అవసరం ఉంటే లాస్ట్, మాది
ఓకే,
సార్.
ఉంటే ఫస్ట్ తీసుకోండి.
అలా అలాగే
అక్కడ పెట్టేసి పెట్టేస్తే అవి చాలా యూజ్లో లేవు క్రీడా ప్రాంగణాలు.
గ్రీన్ బెల్ట్ ఇచ్చింది పనికొస్తుంది. గ్రీన్ అవి ఉన్నాయి, అవి ఉన్నాయి సార్. దాన్ని సబ్ స్టేషన్ పెడతాను.
కావాలంటే సెంటర్ ప్రకారం you will come and inform them, సరేనా?
ఇంకోటి ఉంది ఇక్కడ
ఓకే.
సార్.
ఇంకా
మాది వెంకటాపాలెం సొసైటీ సార్ మాది. అయితే మేజర్గా ఎక్కువ
మీరేమైనా ఇది ఆలోచించారా? వేయవచ్చు, రేటు కూడా మంచిది, అమ్మేటప్పుడు మీ సెంటర్ కూడా మీకు ఉంటుంది, పది మంది కలిసి పెట్టుకుంటే.
అయితే సార్, అయితే ఒకటి ఏంటంటే సార్, నా సొసైటీ సార్
మనకి ఇప్పుడు గొప్పదారులు ఒకటి ప్యాక్స్, రెండోది ఎఫ్పిఓ. ఎఫ్పిఓ గురించి ఎవరున్నారు మీరు రాసుకొని చూడండి. ఎఫ్పిఓ పాసిబుల్. అది ఎఫ్పిఓ ఏంటంటే ఫార్మర్ కంపెనీ, అది మీరు రిజిస్టర్ అవుతారు. ఆ ఫార్మర్ కంపెనీకి మేము సప్లై చేయడం చాలా ఈజీ.
అదేలేండి మన
ఇండివిజువల్స్కి ఇవ్వలేం కదనే, కోఆపరేటివ్ అయినా ఇస్తాం, ప్రైవేట్ వాళ్ళకైనా ఇస్తాం. అది మీరు ఫార్మర్ కంపెనీ ఉందనుకోండి, మూడు వందల రైతులు ఉన్నారు, ఈ మూడు వందల రైతుకి ఇంత ఎరువుని కేటాయించడం వల్ల మీకు ఫస్ట్ ప్రయారిటీ వస్తుంది.
మరి ఒక తయారు చేయొచ్చు ఒక టీం.
డంప్ కూడా మీకు ఇక్కడే, మీరు ఎక్కడ జాగా చూస్తే ఆ జాగా దగ్గరే డంప్ చేస్తాం.
మంచిదే అది.
ఇప్పుడు మందుకట్లు ఈ కొట్టు పెట్టారు చూడు పురుషోత్తం వాళ్ళు, దాన్ని ఏదంటారు అది రైతు రైతు మిత్ర అని, అట్లనే ఇది కూడా.
అగ్రి అలా అట్లాంటిదే ఎరువు కూడా ఇవ్వచ్చు, యంత్రాలు కూడా ఇవ్వచ్చు.
ఇప్పుడు రైతుల యూనిట్గా
మరి పామాయిల్ రైతులందరూ ఒక యూనిట్గా.
ఇంకోటి మీకు చాలా వరకు స్కీములు కూడా ఉన్నాయి. నబార్డ్ అనే పెద్ద ఉంది కదా సంఘం, నబార్డ్ ద్వారా మీరు అన్నట్టు గోడౌన్లకు ఉంది, డెవలప్మెంట్కి ఉంది, పామ్ ఆయిల్ లాంటి వాటి ప్రాసెసింగ్కి ఉంది, యంత్రాలు కొనడానికి ఉంది, ఇవన్నీ ఉన్నాయి.
అవునవును
కానీ ఎఫ్పిఓకి ఇవ్వడం చాలా సులభం ఇండివిజువల్కి ఇవ్వడం కన్నా.
అంతే.
అది మీరు ప్రిపేర్ చేసుకోండి చూడండి.
అదే ఇంతకుముందు కూడా అట్లా ఉండేది రైతు మిత్ర గ్రూపులని
ప్యాక్స్ లాగే కంపెనీ, ప్యాక్స్ ఏమో సొసైటీ, ఇదేమో కంపెనీ లాగా.
కంపెనీ.
మీరు మూడు వందల మంది వచ్చి ఒక కంపెనీ చేసినట్టు అది అందరికీ బెనిఫిట్. అది చూడండి అది ఓకే. ఇంకా
ఇంకా పామాయిల్ దీంట్లో చేసే వాళ్ళకి లేబర్కి మనం ఇన్సూరెన్స్ ఇస్తున్నాం సార్ కంపెనీ ద్వారా. ఆధార్ కార్డు ఒకటి ఇస్తే మేము ఇన్సూరెన్స్ చేసి.
మీరు ఇంకో మాట నాకు ఇచ్చింది ఏంటంటే, ఇక్కడ కొన్ని ఎకరాలు పెరిగిన తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మీరు అది మీరే పెడతారు.
అవును సార్, అవును సార్,
అది వాళ్ళు ఎవరు ఏమన్నారు వాళ్ళని,
సార్ వేరే లేబర్కా
సమాధానం సార్. అందరు గెల్ల కట్ చేసే వాళ్ళకి ఆయిల్ ఫామ్లో లేబర్ ఫైవ్ ల్యాక్స్ ఉంది సార్.
కట్ చేస్తే
ఇంకా ఇంకేమన్నా ఇదంతా మీరు ఫాలోఅప్
ఇప్పుడు
నెక్స్ట్
చేసుకుని నాకు చెప్పాలి నా
మనం ఏదైనా వాటర్ మిలన్ కానీ
మంత్లో మనకి దెబ్బకుర్తి నుంచి మొక్కలు రిలీజ్ చేస్తున్నాం సార్.
ఎక్కడ
మొక్కలు ఇక్కడ మొక్కలు ఒకటేనండి.
ఎక్కడి నుంచి వస్తాయో సార్?
తేడా అది బాగుంది కంపెనీ.
వాటికి జియో వీటికి జియో ట్యాగ్ ఉందండి మీరు మాకు ఇచ్చే వాటికి?
ఉంది, మేము ఇచ్చే వాటికి ఉంది,
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో వచ్చే వాటికి జియో ట్యాగ్ ఇస్తున్నా.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
అంటే వాళ్ళదే ఈల్డ్ ఎక్కువ ఉంది అంటున్నారా?
వాళ్ళది హీల్ ఎక్కువ ఉంది, వెయిట్ కూడా
మొక్క కూడా
అంటే సాయిల్ని
బాగా వస్తున్నాయి సార్.
బాగా బాగా చాలా కానీ వాటర్ మిలన్ మస్ట్ మిలన్ అట్లా వేసేది.
బట్టి వస్తుంది. కూరగాయలు వేస్తారు సార్ కొంచెం.
కానీ ఈ కోతులు బీభత్సం అసలు.
ఇవన్నీ కోతులు అంటున్నారు. రావాల్సిన ఇంకేమున్నాయి? ధరణి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అదొకటే సార్, చెరువుది ఒక్కటి కవర్ చేయండి సార్ మాకు.
రెవెన్యూ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
చెరువుది ఒక్కటి కవర్ చేస్తే దాదాపు వాటర్
తెరువు ఒక్కటి మీరు చెప్పారు, సర్వే చేయిద్దాం, సర్వే తర్వాత చేయాల్సింది మేము చేస్తాం.
సర్వే కాకుండా వాటర్
కొలాటరల్కి ఈ బ్యాంకులు కూడా, బ్యాంకు మీరు కట్ట ఆక్షన్ చేస్తుంది, ఆక్షన్
వాళ్ళ రూల్ ప్రకారం వాళ్ళు వెళ్తారు
సివిల్ అన్నీ చూస్తారు,
చేస్తుంది, అవసరమే లేదు. వివరాలు చూసి అలా ఏమైనా అలౌ చేస్తారో చూడండి.
సివిల్ కూడా చూస్తారు.
ఒక టెస్ట్ కేసు లాగా జస్ట్ ఎందుకు అయింది అనేది లేదా చూద్దాం.
ఉందండి సార్.
మీరు కాకపోతే మీ దోస్తులు ఎవరైనా ఇలా అయిన వాళ్ళు.
కానీ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మహాకుంభమేళలో అపశృతి చోటు చేసుకుంది. మౌని అమావాస్య రోజున రెండో అమృత స్నానం కావడంతో ప్రయాగ్రాజ్ కు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచి త్రివేణి సంగమంలో భక్తుల పుణ్య స్నానాలు కొనసాగుతున్నాయి. ఇక ఈ క్రమంలోనే సంగం వద్ద అమృత స్నానం కోసం జనం ఒక్కసారిగా ఎగబడటంతో తొక్కిసలాట చోటు చేసుకుంది.
ఇక తెల్లవారుజామున రెండున్నర గంటల తర్వాత నుంచి ఘాట్లోకి భక్తుల్ని అనుమతించారు. ఈ సమయంలో సెక్టార్ టూ ప్రాంతంలో ఓ చోట బారికేడ్ తీసినప్పుడు భక్తులు ఒక్కసారిగా ముందుకు తోసుకొచ్చారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. నలభై మందికి పైగా భక్తులు గాయపడినట్టుగా పేర్కొంటున్నారు. ఇక గాయాలైన వారిని సెక్టార్ టూ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పలువురు మరణించినట్లు కూడా సమాచారం. ఇక సంఘం వద్ద జరిగిన తొక్కిసలాట తీవ్ర గందరగోళం, భయాందోళనల వాతావరణాన్ని సృష్టించింది. అనేక అఖారాలు షాహీ స్నాన్ను రద్దు చేశాయి. ఇక మౌని అమావాస్య నాడు పుణ్య స్నానానికి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలిరావడంతో ప్రయాగ్రాజ్ జనసంద్రంగా మారింది. ప్రతిరోజు బంగారం, వెండి ధరల్లో మార్పులుంటున్నాయి. ఒకరోజు తగ్గితే మరో రోజు పెరుగుతుంది. గత మూడు రోజులుగా బంగారం ధరల్లో స్వల్పంగా పతనం కనిపిస్తుంది. తాజాగా జనవరి ఇరవై తొమ్మిదిన దేశీయంగా బంగారం, వెండి ధరలు తగ్గుముఖం పట్టాయి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల తొంభై రూపాయలు ఉండగా, అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఒక వేల తొమ్మిది వందల ఇరవై వద్ద నమోదైంది. ఈ ధరలు ఉదయం ఆరు గంటలకు నమోదైనవి మాత్రమే. రోజులో పెరగవచ్చు, తగ్గవచ్చు లేదా స్థిరంగా కొనసాగవచ్చు. ఇక హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర డెబ్బై ఐదు వేల తొంభై రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర ఎనభై ఒక వేల తొమ్మిది వందల ఇరవైగా నమోదైంది. గుంటూరు నగరంలోని జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నారు గుంటూరు నగర మేయర్ కావటి శివనాగ మనోహర్ నాయుడు, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, చంద్రగిరి ఏసురత్నం, జిల్లా పార్టీ అధ్యక్షులు అంబటి రాంబాబు, మాజీ పార్లమెంట్ సభ్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటి కార్పొరేషన్ ఎన్నికల్లో మొత్తం యాభై ఏడు కార్పొరేట్ స్థానాలకు గాను వైఎస్ఆర్సీపీ నలభై ఆరు, టీడీపీ తొమ్మిది, జనసేన రెండు స్థానాలు గెలుపొందాయన్నారు. గతంలో జరిగిన స్థాయి సంఘ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్స్ మెజార్టీలో ఉండటం వలన ఎన్నికలు సాఫీగా జరిగేవన్నారు. నేడు కూటమి అధికారంలోకి వచ్చాక స్థాయి సంఘం ఎన్నికల్లో గెలవటానికి కూటమి ప్రభుత్వం అనైతిక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటూ అధికార నియోజకవర్గానికి పాల్పడుతున్న ప్రస్తుత కమిషనర్ తొమ్మిది పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయల విలువైన నగరపాలక సంస్థ నిధులను దుర్వినియోగం చేశారని మేయర్, డిప్యూటీ మేయర్లు వాటి లెక్కలు అడుగుతున్నప్పటికీ కమిషనర్ డొంక తిరుగుడు సమాధానమిస్తున్నారని అన్నారు. ఇక ఈ స్థాయి సంఘ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం చేస్తున్న అనైతిక కార్యక్రమాలు ప్రజలకు తెలియజేయటకై ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశామన్నారు. సాధారణ ఎన్నికల ముందు కొంతమంది కార్పొరేటర్లు పార్టీ మారినప్పటికీ ఇప్పటికీ నగరపాలక సంస్థలో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ల బలం అధికంగా ఉందన్నారు. కార్పొరేటర్లను ప్రలోభ పెట్టడానికి నియోజకవర్గ ఎమ్మెల్యేలు కార్పొరేటర్లకు ఇళ్లకు వెళ్లటం సిగ్గుచేటని అన్నారు.
పదహారేళ్లలోపు పిల్లలు సినిమా థియేటర్లకు వెళ్లే అంశం, సమయం వేళలపై తెలంగాణ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ మేరకు కీలక ఆదేశాలు ఇచ్చింది. రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు పదహారేళ్లలోపు పిల్లలను థియేటర్లలోకి అనుమతించొద్దని తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఈ మేరకు అన్ని వర్గాలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని ధర్మాసనం సూచించింది. సినిమా టికెట్ ధరల పెంపు, ప్రత్యేక షో, బెనిఫిట్ షోలకు అనుమతి అంశంపై దాఖలైన పిటిషన్పై సోమవారం హైకోర్టు విచారణ జరిపింది. ఈ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదన వినిపిస్తూ వేలాపాలలేని సినిమా షోలకు పిల్లలు వెళ్లటం వల్ల వారి మానసిక, శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని ధర్మాసనం దృష్టికి తీసుకువచ్చారు. దీంతో పాటు ఇటీవల పుష్ప టూ సినిమా ప్రీమియర్ షో సందర్భంగా సంధ్య థియేటర్ వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాటలో ఓ మహిళ మరణించడంతో పాటు ఆమె కొడుకు తీవ్రంగా గాయపడిన విషయాన్ని గుర్తు చేశారు. మనపల్లి మండలంలోని మాలపాడు గ్రామానికి చెందిన తలారి పూలమ్మ మేకలు మేపడానికి వెళ్తానని చెప్పి వెళ్లిన వ్యక్తి కనబడటం లేదు. తలారి మోగలయ్య భార్య పూలమ్మ పోలీస్ స్టేషన్ ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. వయసు అరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది. అదేవిధంగా తలారి పూలమ్మ భర్త మొగలయ్య తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు మా యొక్క మేకల కాపరి నా కొడుకు మేకలు మేపుకుంటూ తన భార్య పిల్లలతో జీవనం గడిపేవాడు. అయితే నిన్న నా కొడుకు మోహన్ నన్ను మేకల కాడికి వెళ్లమని నా కొడుకు కట్టెలు కొట్టుకుని వస్తానని నాతో చెప్పి వెళ్లాడు. ఉదయం పదకొండు గంటలకు నేను కట్టెలు కొట్టుకుని వస్తానని చెప్పి వెళ్లినవాడు నేను మేకలను మేపటానికి వెళ్లాను. నా కొడుకు అన్నం తినలేదని నేను టిఫిన్ కట్టుకుని నా కొడుకు మోహన్ వద్దకు వెళ్ళింది. ఇక సింగూరు డ్యాం మీద వెతుకుతుండగా బుసిరెడ్డిపల్లి శివార్లోని Singur dam gate Singur dam gate పదిహేడు వద్ద నా కొడుకు మోహన్ బట్టలు, చెప్పులు మరియు నా కొడుకు ఇంటి నుంచి తీసుకెళ్లిన గొడ్డలు ఉన్నాయని సాయంత్రం నాలుగు గంటలకు ఇట్టి విషయం నా కోడలు ఫోన్ ద్వారా నాకు తెలుపగా నేను నా కుటుంబ సభ్యులతో కలిసి మా మాలపాడు గ్రామ పెద్దలకు సమాచారం ఇచ్చాను. ఇక వారు డ్యాం వద్ద ఇక వారు డ్యాం వద్ద ఉన్న వలలు వేసి వెతికారు. నా కొడుకు గురించి ఎలాంటి ఆచూకీ లభించలేదు. నా కొడుకు ఎత్తు ఐదు పాయింట్ రెండు, కలర్ చామంచాయ రంగు. నిన్న పిఎస్కు వచ్చి ఫిర్యాదు ఇచ్చాము. కావున నా కొడుకు మోహన్ ఆచూకీ మాకు తెలిపి అప్పజెప్పాలని పోలీసులను కోరినట్టుగా తెలుస్తుంది. మాఘమాసం వచ్చేసింది. మంచి ముహూర్తాలు ఇవే. జనవరి ముప్పై నుంచి మాఘమాసం ప్రారంభం కానుండటంతో తెలుగు రాష్ట్రాల్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఇక ఈ నెల ముప్పై ఒకటి నుంచి మార్చి పదహారు వరకు మంచి ముహూర్తాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఉగాది పండుగ తర్వాత ఏప్రిల్, మే, జూన్ నెలలో ముహూర్తాలు ఉన్నాయన్నారు. ముహూర్తాల వివరాలు ఇలా ఉన్నాయి. ఫిబ్రవరిలో రెండు, మూడు, ఏడు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు. ఇక ఏప్రిల్లో పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ముప్పై. మేలో ఒకటి, ఐదు, ఆరు, ఎనిమిది, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది. ఇక జూన్లో ఒకటి, రెండు, నాలుగు, ఏడున మంచి ముహూర్తాలున్నట్టుగా తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి చూద్దాం.
కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ రఘునాథపాలెం మండలం చింతగుర్తి గ్రామంలో ఆలస్యం రామారావు పండిస్తున్న ఆయిల్ ఫామ్ పంటను పరిశీలించారు. గుంటూరు నగరంలోని జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం. మేకలు మేపటానికి వెళ్తానని చెప్పి తలారి నా కొడుకు మోహన్ కనపడటం లేదు. మాఘమాసం వచ్చేసింది, మంచి ముహూర్తాలు ఇవే. జహీరాబాద్ ట్రాఫిక్ రూల్స్ ప్రతి ఒక్కరూ పాటించాలి ఎస్పీ. భక్తులపై కత్తితో దాడి. పిల్లలను రాత్రి పదకొండు తర్వాత థియేటర్లోకి అనుమతించొద్దు. ప్రయాగ్రాజ్లో తొక్కిసలాట, సీఎం యోగితో మాట్లాడిన ప్రధాని మోదీ సహాయక చర్యలపై సమీక్ష. మహిళలకు గుడ్ న్యూస్, దిగి వస్తున్న బంగారం వెండి ధరలు.